ఏకాదశి ఎంత విశిష్టమైందో మనకి తెలుసు. తిథుల్లో విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరమైన రోజు ఏకాదశి. ఇక ఈ ఏకాదశి రోజున మనసు పెట్టి విష్ణు భగవానుడికి ఏవైనా చేసినప్పటికీ కూడా మనకి వెంటనే ఆ సత్ఫలితం అనేది దక్కుతుంది. మరి ఈ యొక్క కామద ఏకాదశి రోజున అంటే నవమి వెళ్ళిన తర్వాత వచ్చిన ఏకాదశి తర్వాత ఏకాదశిలో మనం ఏం చేయాలి అంటే, నిజానికి నవమి తర్వాత వచ్చే దశమికి రాముడికి పట్టాభిషేకం అవుతుంది. ఇక ఆ తర్వాత విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరమైన రోజు ఏకాదశి. మరి ఏకాదశి సోమవారం రావడంతో వెంకటేశ్వర స్వామిని ఎక్కువగా పూజిస్తూ ఉంటారు నేటి కాలం కలియుగ భక్తులు. మరి వెంకటేశ్వర స్వామిని మన ఇంట్లో ఎలా పూజించాలి అనే విషయాన్ని తెలుసుకుందాం. మొదటగా వే వెంకటేశ్వర స్వామి ఫోటో పక్కనే లక్ష్మీదేవిని పెట్టాలి. ఆయనకి ఎడమ వైపు భాగంలో లక్ష్మీదేవి ఫోటోని పెట్టి ఆ తర్వాత ఎరుపు రంగుతో కూడిన చందనాన్ని పెట్టాలి. అంటే బయట దొరికే కొద్దిగా ఎర్ర చందనం లాంటివి దొరుకుతుంటాయి, అలాంటివి పెట్టి ఆయనకి బొట్టులో ఇదీను కుంకుమ కలిపి పెట్టాలి. ఆ తర్వాత హృదయానికి పసుపు, గంధం, కుంకుమ పెట్టి అక్షింతలు వేయాలి. ఎందుకంటే ఆయన హృదయంలోనే లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. విష్ణు వక్షస్థల స్థితే అంటారు కదా మరి అది. ఇక తర్వాత మీ చేతులతో తులసి దళాన్ని సమర్పించాలి. ఇక ఆ తర్వాత మనం చేయవలసిన ఖచ్చితమైన పని ఏంటి అంటే, విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైనది విష్ణు సహస్రనామం అంటుంటారు. ఎందుకని అంటే విష్ణుమూర్తిని సహస్రనామాలతో అంటే వెయ్యి నామాలతో కొలుస్తారు కాబట్టి ఆ విష్ణు సహస్రనామం అనేది ఎంతో పవిత్రమైనది, ఎంతో సత్ఫలితాన్ని ఇచ్చేది అని. మరి వెంకటేశ్వర స్వామికి గోవింద అంటే ఎంతో ఇష్టమైన పేరు. మనసు పెట్టి గోవింద అని పిలిస్తే ఆయన అని పలుకుతాడని కూడా కొంతమంది భక్తులు చెప్తుంటారు. మరి ఈ ఏకాదశి రోజున, ఎంతో పవిత్రమైన రోజున ఈ యొక్క గోవింద నామాన్ని కనుక కనీసం ఒక్కసారైనా ఇంట్లో ఎవరైనా ఒక కుటుంబ సభ్యులు కనుక చదివితే చాలా మంచిది. ఇక రెండవది, మీ చేత్తో కర్పూరాన్ని కనుక సమర్పిస్తే చాలా మంచిది. ఎందుకంటే ఆయన ఆనంద కర్పూర నీరాజనాన్ని ఇష్టపడతాడు కాబట్టి. మరి విన్నారు కదా ఫ్రెండ్స్, ఇటువంటి ఎన్నో వీడియోస్ కోసం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.